కాంబో జ్యువెలరీస్కి మీ రెస్పాన్స్ అయితే మామూలుగా లేదండి. Thank you so much అండి. రెస్పాన్స్ ఇంత బాగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మరో వీడియోతో వచ్చేసానమాట. కాంబో కలెక్షన్స్ ప్రతి కాంబోకి ప్రైజెస్ అయితే మెన్షన్ చేశాను. మీకు ఇందులో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రైస్తో పాటు. స్క్రీన్ పైన బుకింగ్ నెంబర్ ప్రొవైడ్ చేశాను, eight double zero eight double one two three eight seven. ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు తీసిన స్క్రీన్ షాట్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాము. అడ్రస్ ఫార్మాట్ ఇస్తాము, పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు ఫుల్ అడ్రస్ సెండ్ చేసి పేమెంట్ చేస్తే మీ ఆర్డర్ బుక్ అవుతుంది. ముందుగా welcome to A M S Brand Jewellery. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ కాంబో జ్యువెలరీ గురించి చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయండి. అసలు చాలా అంటే చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో ప్రతి ఒక్క ఎంక్వైరీకి మేము రిప్లైస్ అనేది ఇస్తాము. లాట్ ఆఫ్ ఎంక్వైరీస్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని ఎంక్వైరీస్ వస్తాయని. సో అందులో మీ మెసేజ్ ఎక్కడైనా మిగిలిపోతే మళ్ళీ ఒక్కసారి రీమెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా రెస్పాన్స్ ఇస్తాం మేము. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ప్లీజ్ మళ్ళీ మళ్ళీ మెసేజ్ చేసి అడగకండి. క్లియర్ కట్గా చెప్తున్నాను, no cash on delivery, only online payment మాత్రమే. మీకు ఆన్లైన్ పేమెంట్ ఓకే అంటేనే ఆర్డర్ ప్రాసెస్ గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేయండి ప్లీజ్. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అస్సలు ప్రొవైడ్ చేయలేము. అండ్ అన్నీ కూడా ఆన్ సేల్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు కంపేర్ చేసుకోవచ్చు ప్రైజెస్. బెస్ట్ క్వాలిటీ ఇస్తానండి. మీరు పెట్టిన ప్రైస్ కంటే కూడా డబల్కి ట్రిపుల్ ఉంటుందండి క్వాలిటీ. ఇది మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ప్రతిదీ కూడా లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి, అన్నీ లిమిటెడ్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా కాంబోగా ఇస్తున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. రీసెలర్స్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుందండి ఈ వీడియో. మీరు ఈ ఐటమ్ ఈ ప్రైస్కి పర్చేస్ చేసి single single item five hundred six hundred అలా కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. రీసెల్లర్స్కే కాదు, కస్టమర్స్కి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. సిస్టర్స్ ఉన్న వాళ్ళు, కో సిస్టర్స్ ఉన్న వాళ్ళు సింగిల్ ఐటమ్ పర్చేస్ చేసి ఎక్స్చేంజ్ చేసుకొని జ్యువెలరీ అయితే వేసుకోవచ్చు అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. మన ఛానల్ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీకు ఇందులో ఏ కలెక్షన్ బాగా నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో వీడియోలో ఇంకా బెటర్ కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. బాయ్.